చంద్రబాబు నాయుడు గారు ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని వాలంటీర్లకు తీపి కబురు చెబుతూ ఉన్నాను అని, వాళ్ళ గౌరవ వేతనాన్ని 10,000 రూపాయలకు పెంచుతాను అని ప్రకటించిన దాని మీద అధికార YSR Congress party official Twitter handle నుండి ఇంగ్లీష్లో ఒక ట్వీట్ చేసింది. ఇంగ్లీష్లో చేయడానికి కారణం ఏంటి అంటే, వీళ్ళ కూటమిలో ప్రధాని నరేంద్ర మోదీ గారు కూడా ఉన్నారు కాబట్టి ఢిల్లీకి కూడా అర్థం కావాలి అని చెప్పి ఇంగ్లీష్లో ఒక ట్వీట్ చేసుకుంటూ ప్రధాని నరేంద్ర మోదీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి బిగ్ thanks, బిగ్ thanks చెబుతూ చంద్రబాబు గారు చేసినటువంటి ట్వీట్ ఏదైతే ఉందో దాన్ని రీట్వీట్ చేసుకుంటూ మరి మీకందరికీ బిగ్ thanks, ప్రజల గుమ్మం దగ్గరికి ప్రభుత్వాన్ని తీసుకెళ్ళి జన్మభూమి కమిటీలు అనేది ఇంతకుముందు దోచుకున్నాయి, కానీ వాలంటీర్ వ్యవస్థ బ్రహ్మాండంగా సేవ చేస్తుంది అని పదే పదే జగన్ గారు చెబుతూ ఉంటారు. అది క్షేత్రస్థాయిలో నిజం కూడా. సో జగన్మోహన్ రెడ్డి గారి సంస్కరణకు, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనకు ఎలాంటి రూపాయి లంచం లేకుండా బ్రహ్మాండంగా పనిచేస్తున్న సిస్టమ్ ఏర్పాటు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి లీడర్షిప్ను గుర్తించి వాళ్లకు మరింతగా గౌరవ వేతనం ఇస్తాను అని చంద్రబాబు గారు చెప్పినందుకు, సో ఆ కూటమిలో ఉన్న మోడీకి, చంద్రబాబుకు, పవన్ కళ్యాణ్కు వైసీపీ బిగ్ thanks చెప్పింది. రియలీ నిజంగానే ఇది నిజం. ఎస్, thanks చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆ సంస్కరణలను, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనను డెఫినెట్లీ అప్రిసియేట్ చేసినట్లేగా. రాజశేఖర్ రెడ్డి గారు 2004 నుంచి 9 వరకు ముఖ్యమంత్రిగా చేసినప్పుడు అప్పుడు కీలకమైన నాయకులుగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇటు tdp లో కానీ అటు వైసీపీలో కానీ నేను కొందరితో కొన్నిసార్లు మాట్లాడాను. అంటే జనరల్గా గతంలో ఏం జరిగింది, what is what అని తెలుసుకునే ప్రయత్నం చాలాసార్లు చేస్తూ ఉంటాం. నేను అటు tdp లో ఉన్న వాళ్ళను, వైసీపీలో ఉన్న వాళ్ళను కూడా కొందరిని అప్పుడే సీనియర్ నాయకులతోటి నేను మాట్లాడిన చాలాసార్లు కొందరితో. వాళ్ళు చెప్పేవాళ్ళు, ఈవెన్ tdp వాళ్ళే, 2004లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తాను తీసుకొచ్చిన సంస్కరణలు, తాను ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలను చూసి చంద్రబాబు గారు పదే పదే అనేవాళ్ళు, అరే నాకు ఈ ఆలోచన ఎందుకు రాలేదు, మనం ఈ పని ఎందుకు చేయలేకపోయాం, అసలు రాజశేఖర రెడ్డి జనాలతో బాగా ఎమోషనల్గా బాండింగ్ ఏర్పాటు చేసే విధంగా, ఒక సుస్థిరమైన ఓటు బ్యాంక్ ఏర్పాటు చేసుకునే విధంగా ఈ కార్యక్రమాల రూపకల్పన చేస్తూ ఉన్నాడు, మనం ఈ ఆలోచన చేసింటే బాగుండు కదా అని చెప్పి చాలామంది tdp పెద్దల దగ్గర చంద్రబాబు నాయుడు గారు అప్పుడు వైఎస్ఆర్ పీరియడ్లో అనేవాళ్ళట.
అటు ఎంత సుస్థిరం చేసుకున్నారు రాజశేఖర రెడ్డి గారు. 2009లో మహాకూటమి అని చెప్పి వాళ్ళు కట్టకట్టుకొని వచ్చిన రాజశేఖర రెడ్డి గారు ముందు నిలబడలేకపోయారు. సో 2004లో రాజశేఖర రెడ్డి గారి పాలనను చూసి, ఆలోచనను చూసి, సంస్కరణలను చూసి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే అప్పుడు కులుకొని ఉండదు కాదు, మనకి ఆలోచన రాలేదని చెప్పి బాధపడి ఉంటారు. 19 నుంచి 24 వరకు జగన్ గారు అమలు చేసిన సంక్షేమ పథకాలు, తాను తీసుకొచ్చిన వ్యవస్థలను చూసి చంద్రబాబు నాయుడు గారు అయితే అంతకు మించి అరే మనకి ఈ ఆలోచన ఎందుకు రాలేదని చెప్పి బాధపడుతూ ఉంటారు. అందుకే కదా జగన్ తీసుకొచ్చిన ఏ వ్యవస్థను, జగన్ తీసుకొచ్చిన ఏ సంక్షేమ పథకాన్ని నేను తీసేస్తాను అని చెప్పి చంద్రబాబు ఎక్కడా చెప్పట్లే, చెప్పే ధైర్యం కూడా చేయలేకపోతున్నారు అని అంటే జగన్ గారు తీసుకొచ్చిన ఆ పథకాలు, ఆ సంస్కరణల ఎఫెక్ట్ ఏ స్థాయిలో రాష్ట్ర ప్రజల మీద చెరగని ముద్ర వేసిందో ఇవన్నీ సాక్ష్యాలే. ఏది ఏమైనా జగన్ గారిని, ఆ సంస్కరణలను డైరెక్ట్గా అభినందించలేరు కాబట్టి చంద్రబాబు గారు వాటిని కొనసాగిస్తామని, వాళ్ళకు మరింతగా ఎక్కువ వేతనాలు ఇస్తాము అని చెప్పి గౌరవ వేతనాలు ప్రకటించడం కూడా జగన్ గారిని అప్రిసియేట్ చేసినట్లే. సో అప్రిసియేట్ చేసిన వాళ్లకు thanks చెప్పడం పద్ధతి కాబట్టి వైసీపీ కూడా చంద్రబాబు గారితో పాటు కూటమిలో ఉన్నటువంటి మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారికి కూడా బిగ్ thanks అయితే చెప్పింది.